Good morning children. అందరూ జాగ్రత్తగా వినండి. First class అంటే ఒకటవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో అక్షర పరిచయ చిత్రాలు మనం ఈరోజు గమనిద్దాం. నేను చెప్తాను, నా వెంటే మీరందరూ కూడా చెప్పాలి. ఓకేనా? చెప్తారా చెప్పరా? Yes or no? Say yes or no? Okay. ఆ, ఇదేమండి? ఆ ఇలా రాస్తాం. ఆ, ఆతో మనకి అమ్మ, అరటి. ఏం చెప్పాము? అమ్మ, అరటి. ప్రతి ఒక్కరు కూడా బాగా చూడాలి. ఇక్కడ ఆ అక్షరాన్ని ఏ విధంగా రాసాము, ఎలా రాసామా అని ఈ విధంగా రాయడం జరిగిందనమాట. ఓకేనా? నెక్స్ట్ ఆ, ఆ చెప్పండి అందరూ గట్టిగా. ఆ, ఆవు, ఆకు. మనకి ఆవులో కూడా ఆ అనే అక్షరం ఉంది, ఆకులో కూడా ఆ అనే అక్షరం ఉంది. మరి ఆని రాద్దామా మనం మళ్ళీ ఒకసారి? ఆ, ఆ, ఆ. ఓకేనా? ఆ తర్వాత చెప్పండి ఇక్కడ ఏముందో చెప్పండి అన్న. ఎస్, ఈ అక్షరం ఉంది ఇక్కడ. ఏం అక్షరము? ఈ. ఈతో మనకి ఇల్లు, ఇటుక. ఇల్లులో మనకి ఈ అనే అక్షరం ఉంది, ఇటుకలో మనకి ఈ అనే అక్షరం ఉంది. ఈ ఎలా రాస్తాము? ఈ విధంగా ఈ రాస్తాం, ఈ విధంగా ఈ రాస్తాం. ఓకేనా? Very good. Next ఈ చెప్పండి. ఈ ఈ ఎలా రాస్తామంటే మనము ఈ విధంగా జీరో పెట్టి పైన ఒక తలకట్టిచ్చి మధ్యలో ఒక లైన్ ఇలా రాసి ఇలా కిందికి వచ్చి పైకి రాయాలి. నేను మళ్ళీ రాస్తా చూడండి. ఈ విధంగా జీరో పెట్టి తలకట్టిచ్చి ఈ మధ్యలో ఈ విధంగా వచ్చి ఇలా రాయాలి. దీన్ని ఏమంటాం మనము? ఈ అంటాం. ఈతో మనకి ఈలా, ఈగ. మనకి ఈలాలో కూడా ఇక్కడ ఈ అనే అక్షరం ఉంది, ఈగాలో కూడా ఈ అనే అక్షరం ఉంది. గమనించారా? నెక్స్ట్ ఉ ఉ ఉడత, ఉట్టి. ఉడత, ఉట్టి. ఉడతలో మనకి ఊ ఉంది, ఉట్టిలో కూడా మనకి ఊ ఉంది. ఊ ఎలా రాస్తామండి? ఇలా రాసి ఈ విధంగా రాస్తాం. ఓకేనా? కింద మనకి ఊ ఉంది. మనకి ఊతో ఏమున్నాయి ఇక్కడ పదాలు? ఊతో ఏ పదాలు మనకి ఇక్కడ? ఊయల, ఊడా. ఊయలలో ఊ ఉంది, ఊడాలో ఊ ఉంది. నెక్స్ట్ రు. రు ఎలా రాస్తాము? మనము బాగా రాసి ఒక రెండు కొమ్ములు ఇస్తే అది రు అయిపోతుంది అన్నమాట. ఋషి, ఋషిలో రు ఉంది, వృక్షంలో కూడా రు ఉంది. ఎలుగుబంటును వృక్షం అని కూడా పిలుస్తారు. సరేనా? వృక్షం. ఏ, ఏ ఇలా జీ జీరో పెట్టి ఇలా పైకి అనేస్తే ఏ అవుతుంది. ఎలుక, ఎద్దు. ఎలుకలో ఏ ఉంది, ఎద్దులో ఏ ఉంది. నెక్స్ట్ ఏ, ఏ ఏనుగు, ఏతం. ఏనుగులో మనకి ఏ ఈ విధంగా కనిపిస్తుంది కదా, ఏతంలో కూడా ఏ అనే అక్షరం కూడా మనకి శుభ్రంగా కనిపిస్తూ ఉంది. ఓకేనా? నెక్స్ట్ I, I ఇలా జీరో పెట్టి ఇలా ఏలాగా రాసి ఏకి అలా ఇస్తే ఐ అవుతుంది. ఐరావతం, ఐరేని. ఐరావతం, ఐరేని. తర్వాత ఓ, ఓ చెప్పండి అందరూ గట్టిగా. ఓ చెప్పండి. ఒంటే, వడ్డానం. ఒంటేలో ఓ ఉంది, వడ్డానంలో ఓ ఉంది. ఓ ఎలా రాస్తాం మనము? ఇట్లా రాసి ఇంకోసారి అలా అనేస్తే అది ఓ అయిపోతుంది. ఓ. నెక్స్ట్ ఓ, ఓ చూసారా? ఇలా ఓ రాసి ఓకు పైన ఆ విధంగా ఇస్తే అది ఓ అవుతుంది. చెప్పండి గట్టిగా. ఓడా, ఓదనం. ఓడాలో మనకి ఓ ఉందా ఇక్కడ? ఉందా లేదా? ఓదనంలో ఓ ఉందా? ఉందా లేదా? ఉంది. నెక్స్ట్ ఔ, ఔ ఔషధం, ఔటు. ఇక్కడ ఔ, ఔ. ఓకేనా? నెక్స్ట్ అమ్ చెప్పండి. అమ్ అంగడి, అందెలు. అంగడిలో అమ్ముంది అంటే ఆ రాసి ఆ పక్కన సున్నా పెడితే అమ్మ అవుతుంది. అమ్. ఓకేనా? ఆహా, ఆహాలో మనకి అంతఃపురం అనేది కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ ఇదేమన్నా చెప్పండి అందరూ. కా కా ఖ కా మామూలు కా ఇది, సరేనా? కా కన్ను కప్ప. కన్నులో కా ఉంది, కప్పలో కా ఉంది. ఓకేనా? కా ఎలా రాస్తాం నాన్న బంగారు? ఇలా ఇట్లా రాసి పైన తలకట్టు అనేది ఇస్తాం. కప్ప కన్ను. ఓకేనా? నెక్స్ట్ ఖ. ఇదేమిది? ఇట్లా రెండు లాగా వేసి పైకంటే ఇట్లా ఖ. ఖర్జూరం. చెప్పండి ఖర్జూరం. ఖరం ఖరం ఖరం. ఇలా కా రాస్తాం. ఓకేనా? నెక్స్ట్ గా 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 గరిటె గడియారం. చెప్పండి నాన్న. గరిటె గడియారం. గరిటెలో గా ఉందా? గడియారంలో గా ఉందా? గా. తర్వాత ఘ ఘ ఘ ఘంటిక ఘటం. ఘంటిక ఘటం. ఇది ఘ ఘ. నెక్స్ట్ చ. చెప్పండి చ. ఇట్లా రాసి తలకట్టే వల్ల చ చ చక్రం చందమామ. మీకు చందమామ అంటే ఇష్టం కదా. చందమామలో చ, చక్రంలో చ. ఓకేనా? బాగా గుర్తుపెట్టుకోవాలి. చక్రంలో చ, చందమామలో చ, బాగా గుర్తుపెట్టుకోవాలి అన్న. చాని చ ఇట్లా రాస్తాం. అలాగే చాకి కింద కూడా ఇలా ఇస్తే ఛ ఛ ఛత్రం పింఛం. ఇక్కడ మనకి ఛత్రంలో ఛ, పింఛంలో ఛ ఇక్కడ కనిపిస్తుందా బంగారు? Very good. Next జ. నెక్స్ట్ మనకి జ జ జ. మనకి ఇక్కడ బొమ్మ కనిపిస్తుంది కదా, జడ జల్లెడ. జడ ఎవరు వేసుకుంటారు? అమ్మాయిలు వేసుకుంటారా? అబ్బాయిలు వేసుకుంటారా?
అబ్బాయిలు వేసుకుంటారా? కొంతమంది అబ్బాయిలు కూడా వేసుకుంటారు కదా చిన్నప్పుడు. Very good. అర్చన విను, వినల్లమ్మ అర్చన. సౌమ్య వినల్లమ్మ బంగారు. అఖిల్ చూడు, చూడల్ల బోర్డు పైకి. జడా, జల్లెడ. జడాలో మనకి జా ఉందా? జల్లెడాలో మనకి జా ఉందా? జా ఇలా రాయాలన్న, వినండి చూడండి బాగా. జా, జా ఇలా రాయాల, ఓకేనా? బాగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇది కూడా జానే, ఝా అనాలి మనం. ఝా ఇలా జీరో పెట్టి తలకట్టించి, ఓకేనా? ఇలా వదిలేస్తే అది రా అయిపోతుంది. అలా కాకుండా ఇట్లా రెండు కొమ్ములు ఇచ్చి అలా గూటం కిందికి ఇస్తే ఝ అయిపోతుంది అనమాట. ఝరి చెప్పండి, ఝరి, ఝషం. ఝరి అంటే మనకి సెలయేరు ఇక్కడ చూస్తే నీళ్ళు వెళ్తూ ఉన్నాయి నదిలో. జషం అంటే మనకి చేప. చేపను మనం ఇంగ్లీష్లో ఏమంటామన్నా fish, F I S H, fish. తిన్నారా మీరు ఎప్పుడన్నా ఫిష్? అమ్మ వాళ్ళు చేశారు ఇంట్లో మీకు ఫిష్ ఎప్పుడన్నా చేస్తుంటారు బంగారు. నెక్స్ట్ టా, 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 టమాటా, పీఠ, టమాటా, పీట. టమాటాలో మనకి ఠా ఉందా? మళ్ళా టా ఉందా? మళ్ళా ఇక్కడ పీఠాలో కూడా టా ఉంది, ఓకేనా? టమాటా మనకి ఏ రంగులో ఉందండి? ఇక్కడ రెడ్ కలర్లో ఉంది. R E D red, R E D red. Next ఇది ఠ, ఠ, పాఠశాల, పాఠశాల. నెక్స్ట్ పాఠశాల తర్వాత మనకి కంఠం, కంఠం ఇలా రాసి ఇలా మొదలు చుక్క పెడితే ఠ అయిపోతుంది, సరేనా? నెక్స్ట్ డ, డ, డ. ఇదేమన్నా డ, డబ్బా, డప్పు. డబ్బాలో మనకి డా కనిపిస్తూ ఉందా? డప్పులో డా కనిపిస్తూ ఉందా? కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ ఢ, ఢంక, ఢమరుకం, ఢమరుకం. ఇదేమిది? ఢమరుకం. ఇది ఢంక, ఓకేనా? నెక్స్ట్ నా అన బాణం వీణ. మనకి బాణంలో నా ఉంది, ఇలా రాయాల నాని. వీణాలో నా ఉంది, ఇలా రాయాల నాని. ఓకేనా? నెక్స్ట్ త త ఇలా ఇచ్చి తలకట్టేవారు మనకి ఇట్లా, సరేనా? నెక్స్ట్ తలుపు తబల. చూడండి ఇట్లా లాలా రాసి మనం ఆ రాస్తాం కదా, అట్లాగే అలాగే ఇట్లా వెళ్ళి నెక్స్ట్ ఇలా రౌండ్ వేసి ఇట్లా ఇట్లా వచ్చి తలకట్టించి ఇలా రాయాల త. చూడండి ఈజీగా రాయాల తాని. ఇది కూడా మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి థ థ గ్రంథం రథం. గ్రంథం రథం, రథంలో థ, గ్రంథంలో థ. నెక్స్ట్ the, మనం రాసాం కదా ఇట్లా థ అని. ఇప్పుడు అట్లా కాకుండా సింపుల్గా ఇలా రాయేస్తే అది దా అవుతుంది. దండ దంతం. ధ ధనం ధనియాలు. ధనియాలు తెలుసు కదా మీకు, ఇంటిలో అమ్మవాళ్ళు ధనియాల పొడి కూరకు వేస్తారు కదా, మిషన్కి వెళ్ళి ఇచ్చి ధనియాల పొడి కొట్టుకొని వచ్చి కూరకు వేస్తారు. నెక్స్ట్ నా నా నత్త నంది. నా ఇలా రాయాలి నాయన ఇట్లా నత్త నంది. నెక్స్ట్ పా పా మనం నేర్చుకున్నాం పాని ఇలా సున్నా పెట్టి ఇట్లా రాసి ఇట్లా ఈ వల్ల ప పలక పనస. మనకి పలకలో ఏం రాశారు అవుతావా? ఆ ఆ అని రాశారు. నెక్స్ట్ ఫ ఫ ఫలం పలకం ఫలం ఫలకం. నెక్స్ట్ బ బ బంతి బండి. ఇలా బా రాయాల. మనము ఓ రాస్తాం కదా ఇట్లా ఇట్లా ఓ రాస్తాం కదా, ఈ విధంగా ఇటు కాపేయకుండా ఇంకొంచెం పైకి ఇలా పైకి పోతే అది బాయ్ అయిపోతుంది అనమాట. భ భ భజన బరినే భజన బరినే. మా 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 చెప్పండి. మా ఇలా సున్నా పెట్టి ఇలా పైకి వచ్చి ఇట్లా ఇచ్చేసి ఇట్లా రాస్తాం. మా మంచం మందారం. ఇక్కడ మా ఉందా? మన్ మంచం మందారం. నెక్స్ట్ యా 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 ఇది యా యతి యంత్రం యతి యంత్రం. రా రా రంపం పార రంపం పార.
లా లా లడ్డు తల. తలలో లా ఉంది, లడ్డూలో లా ఉంది. వా వా వల వంకాయ, వల వంకాయ. శ శ శంఖం కలశం. కలశంలో శ ఉంది, శంఖంలో శ ఉంది. ఓకేనా? నెక్స్ట్ ష ష వేషం. వేషంలో షా ఉంది, మేషంలో షా ఉంది. వేషం అంటే మీ ఊర్లో రోడ్లో ఇప్పుడున్న కొన్ని ప్రత్యేక దినాలలో వీధుల్లో ఆట వేస్తారు కదా, మన స్కూల్ ముందర కూడా భారతం వేస్తారు కదా హాలిడేస్లో. అట్లా మీకు చూసారు ఎప్పుడన్నా? రాత్రిలో నాటకం వేస్తారు కదా, అప్పుడు వేషం వేసుకుంటారు కదా, భీముని వేషము, దుర్యోధన వేషము చూసారా మీరు ఎప్పుడన్నా? అది వేషం అంటే. మేషం అంటే మేక. నెక్స్ట్ సా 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 ఇలా రాస్తాం కదా. సంచిలో సా ఉంది, సజ్జాలో సా ఉంది. సంచి చెప్పండి, సంచి, సజ్జ. నెక్స్ట్ హ హ హంస సింహం. సింహంలో హా ఉంది, హంసలో హా ఉంది. నెక్స్ట్ లా లా తాళం గంగాళం, తాళం గంగాళం. నెక్స్ట్ క్ష కా రాసి ఇలా ఇస్తే క్ష అవుతుంది, ద్రాక్ష నక్షత్రం. ఇది మనకి మీకు వర్ణమాల అక్షరాలకు సంబంధించి ప్రతి ఒక్క అక్షరంతో కూడా పదాలు. మళ్ళీ కొన్ని ఉన్నాయి ఇక్కడ నాన్న, చెప్తానరా, చెప్తారా? యంత్రం, రంపం, లడ్డు, వంకాయ, శంఖం, వేషం, మంచం, భజన, బంతి, ఫలం, పలక, ఇది నంది. గరిటె, ఘంటిక, చందమామ, ఇది జ్ఞ కదా, జ్ఞ జ్ఞ. ఛత్రం, జడ, ఖర్జూరం, కన్ను, అంతఃపురం, అంగడి, ఔషధం. ఇది ఓడ బొమ్మ ఇది కదా, ఓడ బొమ్మ అది, ఓడ. నెక్స్ట్ అమ్మ, ఆవు, ఇల్లు, ఈల.
నెక్స్ట్ ఇక్కడ వేషం బొమ్మ ఇది. వేషం, సంచి, హంస, తాళం, ద్రాక్ష, బండిరా, నంది, ధనం, దండ, రథం, తబలా, వీణ. నెక్స్ట్ ఢంకా. ఓకేనా? నెక్స్ట్ జషం, ఇని, టమాటా, పాఠశాల, డబ్బా, ఓడ, ఒంటె, ఐరావతం, ఏనుగు, ఎలుక, ఋషి, ఊయల, ఉడత. ఇది ఈల, ఈల. ఓకేనా? ఇది మనకి ప్రతిరోజు మీరు నేర్చుకోవాలి, మీ బుక్లో చూసి చదువుకోవాలన్నా. Very good.